నెల్లూరు జిల్లా కావలి రూరల్ గౌరవరం గ్రామం నందు వ్యవసాయ ట్రాన్స్ఫార్మర్స్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. బటన్ నొక్కి రామిరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. సీఎం రిలీఫ్ ఫండ్ ఏడు లక్షల డెబ్బై వేల రూపాయలు లబ్ధిదారులకు ఆయన చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా రామిరెడ్డి మాట్లాడుతూ రైతన్నలకు సాగునీరు అందించిన ఘనత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. గత ప్రభుత్వంలో రైతన్నలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని, కావలి నియోజకవర్గంలో రైతన్నలకు అండగా ఉంటామని పత్రికా ముఖంగా ఎమ్మెల్యే రామిరెడ్డి తెలియజేశారు.
అన్నా ఇటు చూడు అన్నా, మహేంద్ర అన్నా. ఉమ్. అన్నా ఇటు చూడు అన్నా, ఈ సార్కి బుక్. ఇటు చూడు, ఇటు చూడు.
అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇన్ని ఇవ్వటం ఒకేసారి చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా రైతాంగం కూడా నీటిని వృధా కాకుండా, అదేవిధంగా నీరు ఉందని వేస్ట్ చేయకుండా పొదుపుగా వాడుకుని అధిక దిగుబడి తెచ్చుకోవాలని కూడా మీ అందరికీ కూడా సూచిస్తా ఉన్నాం. తప్పకుండా దానికి అందరు రైతాంగం కూడా సహకరించాలి. మంచి దిగుబడి కావాలి, మంచి రేటు కావాలి, రైతులు సంతోషంగా ఉండాలన్నదే మా అందరి యొక్క ధ్యేయం. ఈరోజు కావలి నియోజకవర్గంలో రైతులకి నీళ్లు కావాలి, మన రైతాంగం నష్టపోకూడదని గత పది సంవత్సరాలుగా రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యే అవ్వంగానే మనకి రావాల్సిన వాటా, నీటి వాటా మనకు రావాలని చెప్పి ఆ రోజు ధర్నా చేయటం, కావలి కాలువని వైడనింగ్ చేయించడానికి ఆ రోజు మేము చేసిన కృషి వల్ల ఈరోజు ఆ కావలి కాలువ దాదాపు వెయ్యి క్యూసెక్స్ నీరు వచ్చే విధంగా డిజైన్ చేయబడింది అని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్నాం, ప్రతి సంవత్సరం కూడా కావలి కాలువకి మన సంగం బ్యారేజీలో సోమశిల డ్యాములో ఒక డెబ్బై రెండు టీఎంసీ నీళ్లు కానీ మనకు వస్తే మన వాటా కింద పన్నెండు టీఎంసీల నీళ్లు మనకి ప్రతి సంవత్సరం గడిస్తున్నారు. కానీ మనకి అన్యాయం ఎక్కడ జరుగుతుందంటే మన కాలువ కలిగిరి కాలువ కంటే మూడు అడుగులు అంటే ఒక మీటరు ఎత్తులో ఉంది.
కానీ మనకు వచ్చే నీళ్లు ఆడ పన్నెండు టీఎంసీ మనకి ఇస్తున్నా కూడా అవి మనకి వచ్చే పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఎందుకంటే ఆ పక్క కలిగి కాలువ ఎత్తేయంటే మన వాటర్ రివర్స్ వెళ్ళిపోయి కలిగి కాలువపోయే పరిస్థితి ఉంది. కానీ లెక్కలో మాత్రం మనకి ప్రతి సంవత్సరం కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి అటువంటి అన్యాయం మన రైతాంగానికి జరగకూడదు అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను విన్నవించి, మనకి సంగం కాడే బైపాస్ కెనాల్ ఈ రోజు మన కావలి కాలువకి డిజైన్ చేయించడం జరిగిందని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. దానికి సంబంధించి దాదాపు ముప్పై కోట్ల రూపాయలతోటి ఆ బైపాస్ కెనాల్ ఏర్పాటు చేయడం వల్ల కనిగిరి కాలువకి మనకి సంబంధాలు ఉండవు. ఎంత వాటర్ అయితే మనకి వదులుతామో మొత్తం వాటర్ కూడా మన కావలి కాలువకే వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల మనకి మనకు కావాల్సిన ప్రతి ఒక్క నీటి బొట్టు కూడా ఏదైతే పన్నెండు టీఎంసీ డ్యామ్ ఫుల్గా ఉన్నప్పుడు ఉపయోగం మనకి కేటాయిస్తారో ఆ మొత్తం నీరు కూడా మనకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఆ మొత్తం నీరు కూడా మనకు కానీ వచ్చిందంటే ఈ రోజు మంది డెల్టా ప్రాంతం కాదు, కానీ ఆ నీరు వచ్చిందంటే ఇది కూడా డెల్టా ప్రాంతం కాగా రెండు పంటలతోటి సుభిక్షంగా పండే అవకాశం ఉంటుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందుకే ఈరోజు గతంలో ఎంతో మంది రాజకీయ నాయకులు వచ్చారు, తెలుసో తెలియకో మనందరం కూడా నష్టపోయాం. ఆ విధంగా నష్టపోకూడదని ఈరోజు మేము చేస్తున్న ప్రయత్నం ఒకటి కావలి కాలువకి మనకి బైపాస్ కెనాల్ సంఘం కాడ కావటం, రెండోది కావలి రూరల్ మండలానికి కావచ్చు, కావలి టౌన్ కావచ్చు, బైపాస్ కెనాల్ సిబిఐ కాడ అది కూడా దాదాపు ఇరవై కోట్లతోటి అది తీసుకురావటం. ఈ రోజు మన కావలి నియోజకవర్గం సస్యశ్యామలమయ్యేదానికి ఒక మంచి బాట వేయటం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తాను. ఎమ్మెల్యే గారికి అవగాహన లేదని, అవగాహన ఎవరికి ఉందో ఎవరికి లేదో ఈరోజు అందరికీ తెలుసు. ఎందుకంటే మేము engineering graduate, civil engineering, water management అన్నీ కూడా మేము చదివున్నాం. అదేవిధంగా డ్యామ్స్ డిజైన్స్ కూడా మేము చేస్తున్నాం. కానీ చదువుకొని సన్నాసే ఆ మాట అంటా ఉంటారని కూడా ఒకసారి తెలియజేస్తాను. కాబట్టి ఎందుకంటే ప్రతి ఒక్క ఈరోజు మేమంతా కూడా రైతు కుటుంబంలో పుట్టిన బిడ్డగా ఈరోజు ఎక్కడైతే ట్రాన్స్ఫార్మర్స్ ఈరోజు మనం ఇస్తున్నామో ఈ ప్రాంతంలోనే నాకు కూడా నలభై ఎకరాల పొలం ఈ పక్క ఉంది కదా అని మీ అందరికీ కూడా తెలుసు. అటువంటిది ఈ రోజు మన రైతాంగం కోసం, నీళ్ళ కోసం ఏ విధంగా మనం ప్రతి ఒక్క నీటి బొట్టు మనకి ఏదైతే కేటాయించారో ప్రతి ఒక్క నీటి బొట్టును తీసుకొచ్చేదానికి తప్పకుండా కృషి చేస్తాం తొందరలో. ఎందుకంటే దానికి సంబంధించి సంఘం బైపాస్ కూడా మనకి శాంక్షన్ అయ్యింది. దానికి సంబంధించి ముప్పై కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పున్నాడు. ఆ పనులు కాకపోతే కొంచెం ముందో వెనకో అవే అవకాశం ఉంది. అది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కూడా ఉంది. వన్స్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ క్లియరెన్స్ అయిపోయిందంటే ఇమీడియట్ గా టెండర్ వేస్తారు. ఆ కాలువని ఇమీడియట్ గా ఒక సిక్స్ మంత్స్ లో కంప్లీట్ చేసేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మనకి ఆ కాలువని తెచ్చే దీన్ని నేను దగ్గరుండి తెచ్చి దాన్ని రైతాంగానికి తప్పకుండా అంకితం కూడా చేస్తానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు కొన్ని రోడ్స్ అయితే ఇంకా కొన్ని బ్యాలెన్స్ బ్యాలెన్స్ ఉన్నాయి. తప్పకుండా ఈ రోజు నాడు నేడు ద్వారా ఏ విధంగా స్కూల్స్ డెవలప్ చేశారో తప్పకుండా ముందు రోజులు మీ అందరి ఆశీర్వాదంతో జగన్మోహన్ రెడ్డి గారు మగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు. తప్పకుండా నాడు నేడు అనేది తప్పకుండా పెడతాడు. అది రోడ్స్ అండ్ డ్రైన్స్ ఉంటాయి. ఆ డ్రైన్స్ అండ్ రోడ్స్ లో తప్పకుండా గౌరవాన్ని నీట్ గా శుభ్రంగా బాగా అన్ని రోడ్స్ కూడా డ్రైన్స్ కూడా చేపించి ఎక్కడ ఇబ్బంది కాకుండా చేసే బాధ్యత దగ్గరుండి మేము మా నాయకులు తీసుకుంటామని కూడా తెలియజేస్తూ.